కానీ ఒక్క విషయం, ఇప్పుడు రాజకీయాలు మీరు కాదు అన్నా కానీ ఎమ్మెల్సీ లాంటి పదవులు అంటే రాజకీయ పదవులు అనేటువంటి అభిప్రాయం ఉంది. మీరు చాలా ఆర్థికంగా బలవంతులందరూ అడుగు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎలా తట్టుకుంటారు మీరు? ఓన్లీ ఉపాధ్యాయుల మద్దతుతో మాత్రమే మీరు గెలవగలరు అనుకుంటున్నారా?
ఉపాధ్యాయుల మద్దతు హండ్రెడ్ పర్సెంట్ ఉపాధ్యాయుల మద్దతు ఉంది. ఆ మద్దతుతోటే నాకు కాన్ఫిడెన్స్ ఉంది.
ఉమ్.
ఎందుకంటే గతంలో నేను ఇరవై ఐదేళ్ల పాటు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి నా కోలీగ్స్, మా హెచ్ఎంస్ వాళ్ళే నాకు సపోర్టర్స్.
ఓకే.
వాళ్ళే చెప్తారు, ఒక సమయానికి వచ్చి నేను రాజకీయాలకు వస్తా అంటే ఎవరు రిసీవ్ చేసుకోరు.
ఉమ్.
నీ క్యారెక్టర్ చూస్తారు ఫస్ట్ నుంచి, నువ్వు ఏ విధంగా ఉన్నావు, ఇంతకుముందుకు ఏం సేవ చేసినావు అన్నీ చూస్తారు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఆ, చూస్తారు.
వ్యక్తి నేపథ్యం హండ్రెడ్ పర్సెంట్ అవసరం.
ఉమ్.
సో అది నాకు తెరిచిన పుస్తకం, బలం ఉంది, ఆ బలం ఉంది, ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఉపాధ్యాయుల మద్దతు ఉంది, మిత్రుల సహాయం, అందరి రకాల అన్ని రకాల ఉంటాయి, నాకు మద్దతు ఉంది, సపోర్ట్
సో మీకు అది స్పెషల్గా ఒక బలం. ఉమ్. ఉమ్, ఉమ్. సో యూనియన్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంటుంది? మీరు ఇప్పుడు అధికారిక అభ్యర్థి కాబట్టి యూనియన్ యాక్టివిటీస్ అలానే యూనియన్ తీసుకునే ఎజెండాను కూడా మీరు ముందుకు తీసుకెళ్తారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ యూనియన్లో మా రాష్ట్ర ఏవైతే సంఘం నిర్ణయించిన వారికే పనిచేస్తాం. ఇది ఉపాధ్యాయుల సమస్యల నుంచి ఏర్పడే సంఘం.
ఉమ్, ఉమ్.
ఇది సామల యాదగిరి గారి అధ్యక్షతన నిజంగానే దేవుడు లాంటి వాడు.
ఓకే.
వాస్తవానికి ఈరోజు ఉపాధ్యాయులందరినీ కలిపి ఒక కుటుంబంలో తయారు చేశాడు. ఈ పెద్ద కుటుంబంలో భావిస్తున్నాం. సో మా మా సంఘం ఏదైతే నిర్ణయం తీసుకుంటో ఆ నిర్ణయం కట్టుబడి ఇటు ఉపాధ్యాయుల సంక్షేమం కోసమే మేము పనిచేస్తామని చెప్తున్నాను.